రామాపురం గ్రామంలో ఒక సమోసా బండి వచ్చెను. ప్రతి ఒక్కరూ 10 రూపాయలు ఇచ్చి కొనుక్కు వెళ్లేవాళ్లు. ఒకరోజు రాము బుజ్జి కూడా వచ్చారు. తో ఫోన్లో చెప్పింది, ఇక్కడ సమోసాలు బాగున్నాయి నాన్న, మీరు మాకు బాగా డబ్బులు ఇవ్వాలి. ప్రతిరోజు మాకు సమోసాలు కావాలి. రాము బుజ్జి ఫోన్ చేసిన విషయం వాళ్ల నాన్నమ్మకు చెప్పెను. రాము బుజ్జి వాళ్ల నాన్న రాజయ్య.
కాసేపు తరువాత రాము వచ్చెను. రామును మందలిస్తూ నువ్వు రోజు నాన్నకు డబ్బులు కావాలి అని పిలిస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనెను.
అప్పుడు రాము అనెను, మా యొక్క స్నేహితులు డబ్బులు తీసుకుని వచ్చి బాగా వాళ్లు సమోసాలు తీసుకుని కొనుక్కుని వెళ్ళుచున్నారు, నాకు కూడా డబ్బులు కావాలి.
అప్పుడు వాళ్ళ అమ్మ మందలిస్తూ నాన్నమ్మకు ఆరోగ్యం బాగా లేదు, డబ్బులు కావాలి, నీకు డబ్బులు లేవు అనెను.
అప్పుడు రాజయ్య అనెను, నా దగ్గర డబ్బులు లేవు, అప్పులు చాలా ఉన్నాయి. అప్పుడు రాజయ్య భార్య, అతడి తల్లి వచ్చి పోలీసు స్టేషన్ వచ్చి పోలీసులను ప్రాధేయపడిరి, మీరు నా కుమారుడిని విడిచిపెట్టండి, నా ఆరోగ్యం కూడా బాగాలేదు. అప్పుడు పోలీస్ అనెను, నీ కుమారుడు దొంగతనం చేశాడు, అతడిని వదిలివేయడం కుదరదు. నిరాశతో వెనక్కి తిరిగి వెళ్లిపోయారు.
అమ్మ నువ్వు ఆరోగ్యం బాగా లేక ఆసుపత్రికి వచ్చావు. నీ కుమారుడు దొంగతనం చేసి జైలుకి వెళ్ళేడు, ఇప్పుడు నీ పరిస్థితి ఎలాగా? అప్పుడు రాజయ్య తల్లి రాజమ్మ అంటుంది, అమ్మ నేను నా కుమారుడు అప్పులు చేసి అది భరించలేక జైలుకు వెళ్ళాడు. నా మనవడు మనవరాళ్లు మా మాట వినక డబ్బులు వృధా చేస్తున్నారు, మా కుటుంబానికి చాలా కష్టంగా ఉంది.
రాజయ్య తల్లి అటుంది, అమ్మ ఒకసారి నా కుమారుడు అప్పులు భరించలేక ఆత్మహత్య కూడా చేసుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడు మా పొరుగు వాళ్లు వద్దని వారించారు. ఇప్పుడు నా మనవడు మనవరాళ్లు ఖర్చులు భరించలేక దొంగతనం చేశాడు. దయచేసి మీరు వాళ్లకు డబ్బులు ఖర్చు పెట్టవద్దని చెప్పండి.
నాన్నమ్మ నన్ను క్షమించు, మా స్నేహితుల మాటలు విని చెడిపోయాము. మా బాధ భరించలేక నాన్న కూడా అప్పులు పాలయ్యడు మరియు జైలుకు వెళ్ళేడు. ఇది మా తప్పు నాన్నమ్మ, అమ్మకు చెప్పు మమ్ములను క్షమించమని. ఇక ఎప్పుడు ఖర్చులు చేయం, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టము, నీ మీద ప్రమాణం చేస్తున్నాం. నాన్నమ్మ నన్ను క్షమించు, మేము చేసింది తప్పు. ఇంటికి వెళ్ళితే అమ్మ కొడుతుంది, నువ్వు చెప్పు ఖర్చులు చేయం. అమ్మ నాన్న చెప్పిన మాటలు వింటాం, ఎవరిని డబ్బులు అడుగం.
అమ్మ మమ్ములను క్షమించు, మేము ఎప్పుడు డబ్బులు అడుగం, ఖర్చులు పెట్టం. మా స్నేహితులు చెప్పిన మాటలు విని చెడిపోయాము. నాన్న అప్పుల పాలు కావడం మా నుంచి జరిగినది. దయ ఉంచి మమ్ములను క్షమించు. నాన్నకు చెప్పు మమ్ములను కొట్టవద్దని.
మిమ్ములను మన్నిస్తున్నాను. ఇప్పుడు నుంచి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. అమ్మను జాగ్రత్తగా చూసుకోవాలి.